అరే బామ్మర్ది ఏం చేస్తున్నావురా?
ఏ కనిపించట్లేదా?
ఓరు బాబు, నిన్ను అడగడం తప్పు అయిపోయింది.
మరి ఎందుకు అడిగావు?
అది సరిగాని బామ్మర్ది, మీ అక్క ఏంట్రా కనిపించట్లేదు?
మా అక్క కాలేజ్కి వెళ్ళింది.
ఒరే వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను రా, ఫోన్లో ఏంట్రా అంత సీరియస్గా ఆడేస్తున్నావు?
ఓ ప్లేయర్ తక్కువారు, నువ్వు కూడా హ్యాండ్ వేయచ్చు కదా బావా.
లగాస్ పిల్ల బచ్చ ఆటలు నేను ఆడను.
హలో మాస్టర్, మేము లూడో ఆడట్లేదు, ఫ్రీ ఫైర్ ఆడుతున్నాం. ఆడతావా ఆడవా?
ఓ ఫ్రీ ఫైరా? ఆ ముఖం ముందు చెప్పాలి కదరా పిల్ల బచ్చనాయాలా.
బావా బావ కాపాడు బావా.
రే ఎలాకెళ్ళకరా చచ్చిపోతురా.
చే ఓడిపోయాం.
చెప్పనా చచ్చిపోతామని. ఒరే బామ్మర్ది, కాలేజ్ టైం కూడా అయిపోయిందిరా, ఏంట్రా మీ అక్క ఇంకా రాలేదు?
అమ్మ నీలా బుక్ అయిపోయినేటి అంటే బావా అది ఎలాగైనా ఇక్కడి నుంచి మెల్ల జారుకోవాలి.
ఏంట్రా నానుస్తున్నావు? ఆగరా, అక్కడే అడుగుతుంటే ఎస్కేప్ అవ్వడానికి ట్రై చేస్తావేంటి? చెప్పురా.
అంటే బావా అక్క కాలేజ్ కాదు ఊరు వెళ్ళింది.
అమ్మ బామ్మర్ది ఆగరా, సత్యం నా చేతులు ఈరోజు. ఆగరా.
బాబా వద్దు బావ, వద్దు బావ, కొట్టకు బావా. మరి ఏంటి బావ ఎప్పుడు అక్క కోసం వస్తావు, నా కోసం ఎప్పుడైనా వచ్చావు నువ్వు?
ఏం లేదులే బామ్మర్ది.
బావ నాకు ఆట ఆడుకుందాం బావా, పెద్దట్టు వచ్చిందే.
ఓరు బాబు, ఇదెందుకు వస్తుంది ఇప్పుడు? నేను ఇక్కడ లేనని చెప్పరా, నీకు చాక్లెట్ కొనిస్తాను.
<laughs>
అడ్డగాడిదలో ఇప్పుడు ఇలా నవ్వుతావేట్రా?
ఊరికే జోక్ చేశాను బావా.
నిజమనుకుని భయపడి సచ్చాను రా బాబు. సర్లే నేను బయలుదేరుతున్నాను, మా ఎడితే వచ్చానని చెప్పు. బాబాయ్ ఇంకెప్పుడు రాక. నువ్వు ఉంటే నేనెందుకు వస్తాను, మీ అక్క ఉన్నప్పుడు వస్తానులే.